పక్కడ కార్యక్రమం మనకు ప్రశ్వాసం చేసేది మన పార్లమెంట్లో యాక్టివ్గా చేస్తాము రాష్ట్రంలో అందరికంటే మంచిగా చేస్తాము ఇదే కార్యక్రమంలో ఏ కార్యక్రమం అయినా మా దగ్గర బాధ్యత అదే రకంగా దినేష్ గారి నాయకత్వంలో ఈసారి కూడా మంచి ఉత్సాహంతో అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా వస్తా ఉన్నాయి కాంగ్రెస్ వాళ్ళందరూ పొద్దున కొద్ది సాయంత్రం ఫోన్ చేసి మాట్లాడుతున్నారు వాళ్ళ వాళ్ళ సర్వే ప్రకారం వాళ్ళ ఒక్క సీటు కూడా వస్తారు ఒక్క జెడ్పీటీసీ కూడా కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదు జిల్లాలో ఇంక్లూడింగ్ అదే బాధ్వాడే కలుపుకోరు ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా మనం జిల్లా పరిషత్ చైర్మన్ కలిసం చేసుకోబోతున్నాం మ్యాక్సిమం ఎంపీపీలు కూడా గెలవాల్సిందిగా మనం ఒక దృఢ సంకల్పం సంకల్పంతో ఈసారి మనం చాలా అగ్రెసివ్గా పనిచేద్దాం ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా కూడా బట్ ఇప్పుడున్న పరిస్థితి చూస్తూ ఉంటే మాత్రం అన్ని పార్టీలూ కూడా బీజేపీ టికెట్ అడిగేటట్టు ఇది హిందూరు ప్రజలు మన మీద ఉంచుతున్న నమ్మకం హిందూరు ప్రజలు హిందూ పట్టణ ప్రజలు కానీ మున్సిపాలిటీలో జిల్లాలో కానీ పార్లమెంట్ మొత్తంలో కానీ ప్రజలు మన మీద ఉంచుతున్న నమ్మకం అది వాళ్ళకి ఎప్పటికన్నా ఈ ప్రాంతం ఇంకింత అభివృద్ధి కావాలి కరప్షన్ లేకుండా మంచి స్వచ్ఛమైన పాలన రావాలన్న ఒక ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీని ప్రజలు వెళ్తూ ఉన్నారు ఇందులో సోదర సోదరి పనులు ఉన్నారు సో వాళ్ళందరికీ సేవ చేసుకోవడం వాళ్ళందరికీ రుణపడి ఉండటం ఎప్పటికీ వాళ్ళని ఎప్పుడు కూడా డిసప్పాయింట్ చేయకుండా మనం పనిచేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ కొద్దిగా సిపి గారి అపాయింట్మెంట్ ఉంది నాకు ఈ మధ్య కొంచెం బోధనలో జరుగుతున్న సంఘటనలు ఏ రకంగా అయితే ఎన్ఐఏ ఇక్కడికి వచ్చి అరెస్టులు చేసిపోతూ ఉందో కొద్దిగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా సీరియస్గా ఉన్నట్టున్నాయి కాబట్టి ఆయన సమయం నేను అడగడం జరిగింది ఆయన ఇప్పుడు ఆల్రెడీ ఐదు పది నిమిషాలు లేట్ అయింది సో ఒకటి భవన్గా అక్కడ చేరాలా కాబట్టి నేను అధ్యక్షులు వారికి నన్ను తెలియనియాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ